ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబా గారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన సాయినాథుడు ఈరోజు ఏం సందేశం ఇవ్వబోతున్నారు అని అంటే, నీ పరీక్షాకాలం నేటితో ముగిసింది, ప్రాప్తం ఉంటేనే ఈ శుభవార్త నీ చెవిన పడుతుందని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. ఈ సందేశాన్ని ఎందుకు అందిస్తున్నారు అని అంటే మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో అయితే మొదలు పెడుతున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడాను శ్రద్ధ సబూరి అని కామెంట్ అయితే చేయండి. నేటితో ముగినున్నది. ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీ అందరికీ కూడాను. ప్రతి మనిషికి కూడా వారికి పెట్టేటటువంటి కాలం పరీక్షలు ఎవ్వరికీ కూడా అతీతులు కావండి. అవి ఎన్ని రోజులు ఉంటాయో మనం కూడా చెప్పలేం. అదంతా కూడా విధిరాతను బట్టి ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి పరీక్షా కాలం అంతా కూడా నేటితో ముగియబోతుంది. తర్వాత నీ జీవితం అంతా కూడా పూలబాటలో నడుస్తుంది. కాబట్టి ఇక ఈ రోజున ఈ శుభవార్తను నీ చెవిన పడిన వెంటనే నువ్వు మంచి మాటలను వింటున్నట్లయితే నువ్వు ఎంతో సంతోషకరమైన, ఎంతో ఆనందంగా ఉంటావు. ఈరోజు ఒక మంచి సందేశాన్ని నువ్వు తప్పకుండా వినబోతున్నావు. కేవలం నేను ఉన్నానని నువ్వు నమ్మితే చాలు, నేను నీతోనే ఉన్నానని ఎన్నో రకాలుగా ఎన్నోసార్లు చెప్పాను కదా. అదే ఈరోజు నిజం కాబోతుంది. నీలో ధైర్యాన్ని ఇప్పుడు నేను జాగ్రత్తగా ముందుకు నడిపించబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు కావచ్చు, లేదా నీకున్నటువంటి పరీక్ష కాలం కావచ్చు, ఇదంతా కూడా నీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల అలాగే సమాజం గురించి నీకు ఒక మంచి అవగాహన అనేది తప్పకుండా వచ్చేలా, నీకు బాగా తెలిసేలా చేసింది కదూ. జీవితంలో ఎప్పుడూ కూడా దొరకని దానికోసం నువ్వేమీ బాధపడనవసరం లేదు. అలాగే ఎవరు మోసం చేశారని కూడా బాధపడనవసరం లేదు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధైనా సుఖమైనా అది నీకు భగవంతుడు ఇచ్చింది అని తెలుసుకో. ఎవరికి ఎప్పుడూ కూడా భయపడద్దు, ఎవరి వద్ద తలదించవద్దు. అందరితోనూ ప్రేమగా గౌరవంగా ఉండేందుకే ప్రయత్నించు. ఇప్పటికైనా కానీ మంచి మాత్రమే గెలుస్తుందని ఎన్నోసార్లు చెప్పాను కదా, అది ఈరోజు నిజం కాబోతోంది. ఇక నుంచి నీకున్నటువంటి పరీక్ష కాలం మొత్తం తొలగిపోతుంది. ఇప్పటి నుండి నువ్వు ప్రశాంతంగా ఉండాలన్నా, మనశ్శాంతిగా జీవించాలన్నా అని అనుకున్న ఏదైనా సరే అవసరమైనటువంటి విషయాల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపవద్దు. ఎప్పుడైనా సరే నీ కష్టాలు, నీ కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతున్నాయని గుర్తుంచుకో. మన అనుకున్న వారిని నిర్లక్ష్యం చేయకపోవటమే చాలా మంచిది. ఇప్పుడు నిద్రిస్తే తెల్లారే మరలా నిద్ర లేదు, నిద్ర అనేది రాదు కదా. కలియుగంలో ఉన్నాం కాబట్టి నువ్వు ఉన్నన్ని రోజులు కూడా నలుగురితోనూ కలిసి బ్రతుకుతూ ఉండు. వారితో సంతోషంగా గడిపేలాగా ఉండాలి. కాకపోతే ప్రతి ఒక్కరిని కూడా నమ్మవని కాదు, దాని అర్థం నమ్మని ఎవరు, అసలు నమ్మకుండా ఎవరుంటారు? నీకు ఎంత విలువిస్తున్నారో, ఎవరు ఎంతగా నిన్ను గౌరవిస్తున్నారో వారిని అర్థం చేసుకొని వారికి దూరం చేసుకోకుండా వారితో కాస్త సఖ్యతగా ఉండు. ఇప్పటి వరకు చాలా ధర్మంగా నడుచుకున్నావు. ఎందుకంటే ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉన్నావు, ఎన్నెన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నావు. నీకు పూర్తిగా అవగాహన లేకపోవటం వల్ల ఈ సమస్యలన్నీ నిన్ను నీ దరిచేరుతున్నాయి. భగవంతుని ఎప్పుడూ కూడా విడిచిపెట్టరు, అలాగే ధర్మాన్ని కూడా విడిచిపెట్టరు. ఇప్పటి వరకు నువ్వు భగవంతుని పాదాలను గట్టిగా పట్టుకుని ఉన్నావు, అలాగే ధర్మంగానే ఉన్నావు. ఇక నుండి నీ జీవితం సంతోషమయం కాబోతుంది. అంటే నువ్వు జాగ్రత్తగా జీవితంలో అడుగులు వేయాలంటే అడుగులు వేసే సమయం ఇది. అంటే నువ్వు ఆనందంగా ఉన్నటువంటి సమయంలో భగవంతుణ్ణి మర్చిపోవచ్చు, అలాగే ధర్మాన్ని కూడా మర్చిపోవచ్చు. కాబట్టి ముందే నిన్ను హెచ్చరించమని చెప్తున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా ఒకేలా ఉండేలా, ఒకే మనస్తత్వంతో ఉండేలా, నలుగురిలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ నువ్వు కూడా గౌరవించబడుతూ ఉండాలనేదే నా కోరిక. కాబట్టి ధర్మంగా నడుచుకునే వారిని నువ్వు అధర్మం ఎప్పుడూ కూడా వెంటాడదు అని అనుకో. ఒకవేళ వెంటాడిన భగవంతుడు వెంట ఉండి కాపాడతాడు. ఇదైతే నిజం. ఈ కఠినమైనటువంటి పరీక్షలు ఎన్నాళ్ళు బాబా, ఈ పరీక్షల్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఒక్కొక్కసారి విఫలమవుతూ ఉండొచ్చు. అలాగే ఆ మనిషిని పరీక్షలు ఒంటరిగా చేసేలాగా లేదా కఠినమైనటువంటి పరీక్షలు ఒంటరి మనిషిని కూడా శక్తివంతంలాగా చేసేలా గొప్ప ప్రభావితం చేస్తాయి. ఇప్పటి వరకు నీ పరీక్షలు నీకు అనుకూలించగా ప్రతి ఒక్కరి దగ్గర చేయి చాపేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక నుండి ఎవరి బంధం కోసమో కానీ ఎవరి ధనం కోసమో కానీ నువ్వు పాకులాడేటటువంటి అవసరం నీకు రాదులే. నీ మాట నీ గుణం చాలా బాగుంటుంది కాబట్టి అవన్నీ కూడా నీ దగ్గరకు వస్తాయి. ఇప్పటి నుండి నీ జీవితంలో నువ్వు ఒక్కొక్క అడుగును జాగ్రత్తగా వేసుకుంటూ ప్రతి ప్రణాళికను ఏ విధంగా అంటే ఏ సమయంలో అయినా చేయాలి అనేది ముందుగానే ప్రణాళిక వేసుకోవాలి. ఏ సమయంలో అయితే నేను చేయగలను, ఇవన్నీ కూడా నువ్వు ముందుగా అనుకొని జీవితంలో నీవు గొప్ప సమయంలో పొందుతావు కూడా. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించద్దు, అలాగే ఎవరి గురించి పట్టించుకోవద్దు. అది నీ మనశ్శాంతిని కోల్పోయేలా చేస్తుంది. నీకు ఇన్ని రోజులు కూడా చాలా అంటే చాలా ఎక్కువ రోజులే ఉన్నాయి. నీ స్నేహితులు మంచి కోరేవారు ఎవరైతే నీకు ధైర్యాన్ని కల్పించారో వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మర్చిపోవద్దు. ఏం జరిగినా కూడా అంతా దైవ నిర్ణయమే అని చెప్పి భావించు. నీ మనసు అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా కానీ తన వరకు వచ్చినప్పుడు మాత్రమే ఒక మనిషికి బాధ అంటే ఏంటో తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ కానీ ఎదుటివారి కష్టం కానీ ఏది కూడా వారికి అర్థం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు తప్పకుండా అనుభవాన్ని, గుణపాఠాన్ని నేర్పిస్తాడు. అనుభవాన్ని అనుభవానికి మించినటువంటి గుణపాఠం ఎక్కడ ఉంటుంది చెప్పు? కాబట్టి ఇప్పటి వరకు నీకు ఉన్నటువంటి కష్టాలు, పరీక్షలు ఇవన్నీ కూడా నువ్వు దాటేశావు. నీ కర్మ ఫలితం నుండి నీకు పూర్తిగా విముక్తి కూడా కల్పించబోతున్నాను. చూసావా తల్లి, ఎప్పటి నుండో నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా, ఇంకా ఎన్ని రోజులు బాబా, ఎన్ని రోజులు అని. ఏదైనా కానీ సమయం పడుతుంది. ఆ సమయానికి ఖచ్చితంగా జరగాలి అని అంటే ఏదైతే జరగాలో అదే జరుగుతుంది. కానీ సమయం రావాలి అని అంటూ ఉంటారు కదా, ఆ సమయం ఇప్పుడు నువ్వు ఎంత దూరం చేసుకున్నా కూడా నేను నీ దగ్గరకు తప్పకుండా ఉన్నా కూడా కొన్నిసార్లు అలా చూస్తూ ఉండవలసినటువంటి సమయం అనేది ఉంటుంది. ధైర్యాన్ని అలాగే మంచి మంచి ఆలోచన విధానాన్ని కల్పించేలాగా చేస్తాను. ఒక బంధం మనిషికి భరోసాగా ఉండాలే తప్ప అవసరానికి వాడుకునేలాగా ఉండకూడదు. కాబట్టి నీ చుట్టూ ఇప్పుడు కొన్ని బంధాలు ఏర్పడబోతున్నాయి. ఆ బంధాలని నువ్వు జాగ్రత్తగా వాళ్ళందరితోనూ సఖ్యతగా ఉంటూ ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ప్రతి ప్రతి ఒక్కరితో కూడా ఆనందంగా ఈ జీవితాన్ని సాగించు. ఎప్పుడూ ఎవరితోనే ఎలాంటి కలహాలు పెట్టుకోవద్దు. ఒకవేళ వారు నీపై ఏదైనా కానీ కోపం తెచ్చుకున్నా వారితో నవ్వుతూ మాత్రమే సమాధానం ఇవ్వు. దాని వలన నీకు నీ కుటుంబానికి ఎలాంటి నష్టం కానీ ఎలాంటి కీడు కానీ జరగదు. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ఉండమని చెప్తున్నాను. ప్రతి ఒక్కరిలో కూడా సంతోషంగా ఉండు అని చెప్తున్నాను. అది నీకే మంచిది. సమస్యలు, కష్టాలు, కన్నీళ్ళు ఇవి ఎప్పుడూ కూడా మన చుట్టూ ఉండేవే. కాకపోతే వాటి గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నప్పుడే మన మనసుకి ప్రశాంతత అనేది దూరమైపోతుంది. కాబట్టి ఇక నుండి నీకు ఎలాగో కష్టాలు, అలాగే పరీక్షలు, ఇంకా ఏది కూడా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి నీ మనసుకి ముఖ్యమైనది ప్రశాంతత. అది ఉంటే ఏదైనా కానీ మనం సాధించగలం. ఎంత డబ్బు లేకపోయినా, ఎలాగైనా ఏ బంధం లేకపోయినా, ఎవ్వరూ లేకపోయినా కానీ సంతోషంగా మనం ఎక్కడున్నా మనశ్శాంతిగా ఉండొచ్చు. ముందు నీ మనసుకు నువ్వు ఆధీనంలో ఉంచుకుంటూ ప్రతిరోజు మంచి మంచి ఆలోచనలు చేస్తూ, మంచి పనులు చేస్తూ, ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ, భగవంతుని యొక్క నామాన్ని ప్రతిరోజు కూడా స్మరిస్తూ, ఆయన నీకు ఏదైతే దారి చూపించబోతున్నాడో దానికి చక్కగా అమలుపరిచి ఆ మార్గంలోనికి నువ్వు ప్రవేశించి ఆయన ద్వారా నువ్వు గొప్ప లాభాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిచ్చి పిచ్చి ఆలోచనలతో నీ మనసుల్ని దుర్బలం చేసుకోవద్దు. ఎంతో అతలాకుతలం అయిపోతుంది. నీ మనసుకి కాస్త ప్రశాంతంగా లభించాలని ఈ బాబా ఈ రూపంలోనే ఈ సందేశాన్ని నీకు అందించారని అనుకో. ఎప్పటికైనా కానీ నువ్వు కన్నీరు కార్చకుండా, నీ ముఖంపై పెదవులపై చిరునవ్వులను తొలగించుకోకుండా ఆనందంగా జీవించాలని ఈ సాయి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. నువ్వు షిరిడీ రావాలని ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉన్నావు. అంటే షిరిడీ ప్రయాణం కట్టాలని, నన్ను చూడాలని. కానీ నీకు ఎప్పుడూ కూడా ఈ బాబా ఏమిటి అంటే ఒక వస్తువు రూపంలో కావచ్చు, ఏదైనా కావచ్చు, నీకు ఉన్నటువంటి ఏదైనా గందరగోళమైన పనుల్లో కావచ్చు, నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క బాగోగులు చూసుకోవాలి అంటే, అలాగే వారి అవసరాలను తీర్చాలి. మరలా ఈ బిజీ లైఫ్లో గజిబిజిగా గడుపుతూ ఉండటం వల్ల ఎప్పటి నుండో నువ్వు షిరిడీకి రావాలని అనుకుంటూ ఉన్నావు కదా, కానీ షిరిడీకి మాత్రం రాలేకపోతున్నావు. బాబా ఎలాగైనా కానీ నన్ను షిరిడీకి వచ్చే విధంగా చెయ్యి అంటూ ఉన్నావు. కానీ నీకు షిరిడీకి వచ్చే అవకాశం లేకపోవటం వలన ప్రతిరోజు కూడా బాబా నేను అనుకుంటూ ఉంటున్నాను, కానీ నన్ను మాత్రం ఎందుకు పిలవటం లేదు అని అంటూ ఉన్నావు చూడమ్మా. నేనే నిన్ను పిలవాలా? నీ మనసు నిండా కూడా సాయి అంటే ఓయి అంటూ నీ హక్కున రాను చూడు. నేను ఎప్పుడూ ఈ క్షణమే నిన్ను షిరిడీకి తీసుకొని పోగలను. కానీ దేనికైనా కానీ ఒక సమయం అంటూ ఉంటుంది కదా. అయితే నువ్వు రాలేకపోతున్నావని ఏమీ బాధపడనవసరమే లేదు. షిరిడీ నుండి నీకు ఒక ముఖ్యమైనటువంటి వస్తువును పంపిస్తున్నాను. అది కూడా నీవు నన్ను ఎన్నో రోజులుగా అడుగుతూ ఉన్నటువంటి వస్తువు కాబట్టి ఆ వస్తువును నీకు తప్పకుండా రేపటి రోజున అందుకోబోతున్నావు. కాబట్టి జాగ్రత్తగా ఆ వస్తువును నీ చేతికి అందిన తర్వాత నువ్వు తప్పకుండా ఈ బాబాను ఒక్కసారి తలుచుకొని, బాబా నిజంగా నేను ఇలా అడిగానో లేదో ఆ వస్తువును నాకు పంపించావు, అది నువ్వే చాలా సంతోషపడతావు. నీ మనసులో నువ్వు అనుకోకపోతే తప్పకుండా చూద్దాం, అప్పుడు అడుగు చూద్దాం. అలాగే మనస్ఫూర్తిగా నీవు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తున్నావు. మరి ఇలా బాధపడుతూ ఉంటే ఏమిటి? నీలో ఉన్నటువంటి ఆ యొక్క చెడు ఆలోచనలు ముందుగా బయటపెట్టు. ఎందుకంటే నేను చేస్తున్న పని మంచిదా కాదా, ఎవరైనా విమర్శించేటటువంటి పని ఉందా, లేదంటే ఈ పని నలుగురికి నచ్చుతుందా లేదా, ఇలా 1-2 సార్లు అవసరమైనటువంటి విషయాల్ని ఆలోచిస్తూ ఉండగా ఎప్పుడూ కూడా ప్రశాంతత లేకుండా చేసుకోవద్దు. నీ పని ఏమిటో నువ్వు చేస్తున్నావు, చాలా ప్రశాంతంగా ఉంటావు, పనులన్నీ కూడా చక్కగా చేస్తావు. అయినప్పటికీ ఆ నెగిటివ్ ఆలోచనలు ఎందుకు చెప్పు? ఎవరో నిన్ను గుర్తించాలని, లేదంటే ఎవరి ద్వారానో నువ్వు ప్రశంసలు పొందాలని అనుకోవడం లేదు కదా. మరి అలాంటప్పుడు నీ పని పట్ల నువ్వు ఎంత నిజాయితీగా చేస్తున్నావు అనేది నీకు మాత్రమే తెలుసు. మరి ఆ పని నీకు నచ్చితే చాలు కదా. నా చుట్టూ ఉన్న వారికి నచ్చాలని ఎందుకు అనుకుంటున్నావు? వారి పనులు వాళ్ళది, నీ పని నీది అని అసలు ఎప్పుడూ కూడా నువ్వు పెట్టుకోవద్దు. అలాంటి వారిని ఎన్నటికీ కూడాను నీకు నచ్చే విధంగా ఉండరు. ఎంతవరకు నీ నిజాయితీ అనేది కూడా నీకు తప్పకుండా తెలుస్తుంది. ఇక నీలో ఉన్నటువంటి మంచి చెడు విషయం నాకు అస్సలు కొన్ని కొన్ని విషయాల్లో మంచి ఏదైతే ఉందో అది నచ్చుతుంది, కానీ చెడు ఏదైతే ఉందో అది నాకు నచ్చట్లేదు. అది ఏంటి అంటే అనవసరంగా కోపం తెచ్చుకుంటూ ఉంటావు. నీ చుట్టూ ఉన్నటువంటి వారితో అనవసరంగా వారితో వాగ్దానానికి దిగుతూ ఉంటావు. కోపంతో ఉన్నప్పుడు నిప్పులు కురిపిస్తూ ఉంటావు. ఇంకా ఆ కోపాన్ని చూసి ఇంట్లో వాళ్ళు కూడా నీతో మాట్లాడాలంటే వణికిపోతూ ఉంటారు. కాబట్టి కాస్త కోపాన్ని బయటపెట్టు. ఎక్కువగా కోపానికి గురవుతూ ఉండటం వల్ల నీలో ఆ ఉన్నటువంటి ప్రశాంతత లేకుండా పోతుంది.
అలాగే కుటుంబంలో ఉన్న వారితో కనీసం మాట్లాడలేకపోతున్నావు, వారి ప్రేమను సైతం నీవు పొందలేకపోతున్నావు. కాబట్టి మొండి పట్టుదల, కోపాన్ని విడిచిపెట్టి, అలాగే నీకున్నటువంటి కొన్ని అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని కూడా వాడటం మానేయ్. ఎందుకంటే అలాంటివి వాడటం వలన నీ చుట్టూ ఉన్న వారికి బాధ కలుగుతుంది. కోపం అనేది నీకు రావడం అనేది సహజం, నేను ఒప్పుకుంటాను. ఆ కోపాన్ని నువ్వు నిగ్రహించుకోవటం వల్లే నలుగురిలో మంచి గౌరవాన్ని పొందుతావు. ఎదుటివారితో ఎవరైతే చక్కగా ఆకర్షణీయంగా మాట్లాడతారో ఈ లోకంలో వారే నచ్చుతారు. నీకు కోపం ఎక్కువ, అలాగే నిజాయితీ కూడా ఎక్కువగానే ఉంటుంది, ఒప్పుకుంటాను. కానీ ఈ లోకంలో నలుగురితో బ్రతకాలంటే నీవు చక్కగా ఎదుటివారితో నవ్వుతూ మాత్రమే మాట్లాడాలని చెప్తున్నాను. కొంతమంది అనుకుంటూ ఉంటారు, బంధువర్గంలో మేము సఖ్యతగా ఉండటం అలవాటు చేసుకో, ఎందుకంటే బంధం అనేది ఎప్పటికైనా సరే నిలబడుతుంది. నీ బంధువర్గంలో నీవు ఏదైనా కానీ అనవసరమైనటువంటి వాగ్వాదాలతో దిగిపోయి లేనిపోని మాటలు అనడం కానీ వారితో అనిపించుకోవటం కానీ చేయటం వల్ల అవి నీకు నీ బిడ్డలకి కూడాను తగులుతాయి. కాబట్టి కోపంలో వాళ్ళని విచక్షణ లేకుండా ప్రవర్తించడం అసలు మంచిది కాదు. ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఈ విషయాన్ని వినటానికి కూడా నువ్వు భరించలేకపోతున్నావు. నా మంచి కోరి ఏదైనా ఒక మాట చెప్తున్నాను అంటే, ఒక సలహా ఇవ్వబోతున్నాను అని కాస్త ఆలోచించు. కోపంలో చాలా క్రూరంగా మాట్లాడుతున్నావు, ఈ మధ్య ప్రవర్తిస్తూ ఉన్నావు. కాబట్టి కోపం చాలా ప్రమాదకరం. నీవు కలత చెందినప్పుడు, బాధపడినప్పుడు ఇతరుల ముందు నీవు అసలు బాధపడని అవసరమే లేదు. ఎందుకు కనీసం నీ తల్లిదండ్రుల పట్లైనా సరే, లేదంటే నీ భార్య, నీ భర్తని, బిడ్డల్ని, నీ బిడ్డల ముందైనా సరే ఆ ఉన్నటువంటి బాధను నువ్వు తొలగించుకుంటూ ఉండాలి. నీలో ఒక సలహా ఇస్తాను, మాటలతో చేతలతో అసలు మామూలుగా ఉండదు. కానీ నీవు ఎప్పుడూ వారికి చెప్పకుండా నీకు నువ్వే బాధపడుతూ ఉండటం మంచిది కాదు. ఇతరుల మీద కోపగించుకుంటూ ఉండటం కూడా మంచిది కాదు. ఏదైనా కానీ నీలో ఉన్నటువంటి ఈ చెడు లక్షణం నాకు అసలు నచ్చటం లేదు. కాబట్టి లక్షణాన్ని నీవు ఎప్పటికైనా సరే ఇప్పుడే విడిచిపెట్టు. కఠినంగా అసలు ఉండొద్దు, అది చాలా చెడ్డ గుణం. అలాగే నీకు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటే మాత్రం నీ మనసులోనైనా సరే కోపాన్ని కానీ, ఈర్ష్యను కానీ, ద్వేషాన్ని కానీ వీటన్నింటినీ కూడా నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కొన్నిసార్లు కఠినంగా ఉండటం మంచిది అని కొన్ని సందర్భాల్లో మాత్రమే అది మంచిదవుతుంది. ప్రతిసారి కఠినంగా ఉండటం అసలు మంచిది కాదు. ఎవరిపైన కూడా ఈర్ష, పెంచుకోవటం కూడా ఏదైనా బాధ అనిపిస్తే నీ తల్లిదండ్రులతో చెప్పుకో, భార్య బిడ్డలతో చెప్పుకో. లేదంటే వారికి చెప్పుకోదగినటువంటి విషయం కాకపోతే వారితో చెప్పకు. ఈ బాబాకు తగ్గినటువంటి పరిష్కారాన్ని కూడా తప్పకుండా అందిస్తాను. అలాగే నీలో ఉన్నటువంటి చెడు గుణాలు, ఇక ఈ కోపాన్ని కూడా పూర్తిగా మర్చిపో, పక్కన పెట్టేస్తా అని ఇప్పటి నుండి చక్కగా ఎక్కువసేపు నీకు వీలున్నంతసేపు ధ్యానం చేస్తూ ఉండు. అవును బాబా, ఇంతకీ షిరిడి నుండి నాకు ఏదో ఒక వస్తువు పంపిస్తానని అన్నావు కదా, మరి ఆ వస్తువు ఏమిటి అని నువ్వు అడిగావు కదా. చూడమ్మా, తప్పకుండా నీకు ఒక వస్తువు రాబోతుంది. ఆ వస్తువు ఏమిటి అని అంటే, నువ్వు షిరిడి రాలేకపోతున్నావని బాధపడుతున్నావు కదా. ప్రస్తుతం నీకున్నటువంటి నీకు అవసరం లేక, అవసరం ఉన్నా లేకపోయినా కానీ రాలేనని ఇలా బాధలు పడుతూ ఉన్నావు కాబట్టి నీవు రాలేకపోయినా ఏమీ బాధ లేదు. అక్కడ నుండి నా ప్రసాదం కానీ లేకపోతే నా పాదుకలు కానీ ఏదైనా కానీ నీ బంధువర్గం నుంచి, స్నేహితుల నుంచి కావచ్చు, ఇరుగు పొరుగు వారి నుంచి కావచ్చు, ఏదైనా కానీ షిరిడి నుండి నీకు ప్రసాదం తీసుకువచ్చి ఇస్తున్నాను. మరి ఈ ప్రసాదాన్ని పుచ్చుకొని నువ్వు సంతోషంగా ఈ సాయి చేసినటువంటి లీలలన్నింటినీ గుర్తు చేసుకుంటూ మరలా సంతోషంగా జీవితాన్ని గడుపుతావని ఎప్పుడూ కూడా నేను అనుకుంటూ ఉంటాను. ఇంకా నీలో ఉన్నటువంటి ఒక లక్షణాన్ని కూడా నువ్వు మార్చుకోవాలి. అదేంటంటే కనుక, నాకు ఎవరూ లేరు, నేను ఒంటరి దాన్ని, ప్రతిరోజు బాధపడుతూ ఉన్నావు కదా, ఆ విషయాన్ని ఇప్పటి నుంచి వదిలేయి పూర్తిగా. నీకు నేను తోడుగా ఉన్నానని ఎందుకు పదే పదే చెప్తున్నాను అనే విషయాన్ని నువ్వు గుర్తు చేసుకుంటూ ఉండు. అసలు ఎవరూ లేరని ఎందుకు అంతలా బాధపడుతున్నావు? నీ చుట్టూ ఉన్న అందరూ కూడా నీ బంధువులు కానీ నీ తల్లిదండ్రులు అందరూ ఉన్నారు. నీ భార్య, నీ బిడ్డలు, నీ భర్త నీతోనే ఉన్నారు. మరి నువ్వు ఎవరూ లేరని ఎప్పుడు కుమిలిపోతూ ఎందుకు ఉంటున్నావు? అలా ఎప్పటికీ కూడా ఉండొద్దు. అది కేవలం నువ్వు అనుకున్నటువంటి భ్రమ మాత్రమే. అందరూ ఉన్న ఒంటరి వాడిని అని నువ్వు కుమిలిపోతూ ఉంటున్నావు చూడు, అది కేవలం నీ మూర్ఖత్వమే అవుతుంది. నీ బాధలను ఇతరులతో చెప్పుకోవాలే కానీ బాధలను ఇతరులతో చెప్పుకోవటం వల్ల నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. నువ్వు ఎవ్వరికీ చెప్పుకోలేక ఎవ్వరికీ బాధని పంచుకోకుండా ఉన్నట్లయితే కనీసం నీ ఇష్ట దైవానికి, నువ్వు నమ్మినటువంటి ఆ భగవంతుడికైనా సరే చెప్పుకో, నీ మనసు తేలిక పడుతుంది. అలా కాకుండా ఒంటరిగా కూర్చొని ఏదో పోయిన వాడిలా పోయిన దానిలా కూర్చొని ఎప్పుడూ దిగాలుగా కూర్చొని ఉంటే జీవితాన్ని నువ్వు ఎప్పుడు అనుభవించగలవు? అలా ఉన్నటువంటి మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఒక్క జీవితాన్ని మనశ్శాంతిగా గడపలేకపోతే మనకు ఈ జీవితం ఎందుకు చెప్పండి? ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండండి. అయినా కానీ ఎప్పుడూ కూడా మీకు ఒకటి గుర్తు చేస్తూ ఉంటా. ఎందుకంటే మనకి భగవంతుడు ఇచ్చినటువంటి జీవితాన్ని చాలా మంచి దుర్బలం చేసుకుంటూ ఉంటారు. అంటే వారి చెడు ప్రవర్తనలతో కానీ, వారి మాటలతో కానీ, వారి కోపంతో కానీ, వారికి ఏదో ఒక విధమైనటువంటి ఆవేశంతో కానీ, చికాకుతో కానీ ఎప్పుడూ కూడా బాధల్ని, జీవితాన్ని ఎందుకు అలా మాకు ఇచ్చాడని భగవంతుడిని నిందిస్తూ కూడా ఉంటూ ఉంటారు. అలా ఎప్పటికీ కూడా ఉండొద్దండి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. దాన ధర్మాలను చేస్తూ ఉండండి. మనం దానం చేస్తేనే మనకు మంచి ఫలితం అనేది తప్పకుండా భగవంతుడు మనకి ఇస్తాడు. మంచి కర్మలను ఇస్తాడు. పాపం చేస్తే పాపకర్మలు, పుణ్యం చేస్తే మంచి కర్మలను తప్పకుండా అనుభవిస్తామని గుర్తుపెట్టుకోండి. మీరు ఎలాంటి పనులు చేస్తే అలాంటి జీవితం మనకు భగవంతుడు ప్రసాదిస్తాడు. ఇదొక్క మాట గుర్తుపెట్టుకొని మనం జీవితాన్ని గడిపితే చాలు. చూశారు కదండి, ఈరోజు బాబా గారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నచ్చిందనే అనుకుంటున్నాను. మీరు ఈ ఒక్క లైక్ అయితే చేయండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి ఆ సాయి ఆశీస్సుల్ని పొందండి. ఓం సాయిరామ్. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.